హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా మీతో ఇలా మాట్లాడుతూ వీడియో తీసి, ఏదో ర్యాండమ్గా పెట్టాను కానీ మీకు ఒక మీరు అడిగే డౌట్స్ నేను డైరెక్ట్గా మాట్లాడి చాలా రోజులు అవుతుంది. అయితే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఎక్కువ మంది ఎవరైనా టైలరింగ్ రిలేటెడ్ ఎక్కువ స్ట్రెస్తో కనుక వర్క్ చేస్తున్న వారికి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నానంటే మన సబ్స్క్రైబర్స్ పెట్టే మెసేజెస్ చదివినప్పుడు చాలా బూస్టప్గా అనిపిస్తుంది. ఇన్కమ్ ఎంత అన్నది బేస్ కాదు, కానీ ఫస్ట్ చేస్తున్న వర్క్ను చూసి ఒక్కరన్నా వాళ్ళు రిలీఫ్ అవుతున్నారు, లేకపోతే వాళ్ళు ఇంకొంచెం నలుగురికి వర్క్ చూపిస్తున్నారంటే చాలా ఆనందంగా ఉంది. ఇక నా లైఫ్లో కూడా నేను ఆలోచించి ఒక ఇద్దరికన్నా వర్క్ కలిగించాలని నా ఆలోచన. మేబీ దానికి కూడా టైం రావాలేమోనని ఎదురు చూస్తూ ఉన్నాను. సరే, అయితే ఈ ఈ వీడియోలో మీకేం చెప్పబోతున్నాను అని అంటే ఎక్కువ మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్స్కి యూట్యూబ్ గురించి ఆన్సర్ అయితే చెప్పబోతున్నాను అనమాట. ఇక నేను స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ అవబోతున్నాను. ఇదైతే ఆన్లైన్ ఆర్డరు. ఆన్లైన్ ఆర్డర్ అంటే నేను ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోవట్లేదు కదా, చెప్పాను కదా వర్కర్స్ కోసం ఒక్కరన్నా ఒక్క లేడీ అయినా పర్వాలేదండి, ఎవరైనా సరే మంచి ఫినిషింగ్ నన్ను అందుకొని అనుసరించి కనుక స్టిచ్ చేస్తే తప్పకుండా వర్క్ కల్పించాలనేది నా కోరిక. చూద్దాం ఏ ఏ టైంకి ఎలా సెట్ అవుతుందో. ఒకసారి ప్లాన్ చేసి ఆర్డర్ కూడా తీసుకున్న తరువాత నాకు వర్కర్ అయితే రావడానికి కుదరదు అన్నారనమాట. చూద్దాం, అది కూడా ఒక టైం వస్తుంది. ఇది ఆన్లైన్ ఆర్డరు అని అంటే నాకు శారీస్ తెప్పించాను కదా నేను, మీకు తెలుసు అందరికీ శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం మనం అని. ఇక అందులో నాకు పరిచయం అయినటువంటి ఒక వీవర్ అనమాట. అంటే మనకి స్టాక్ పంపించే వాళ్ళు, తనకి తెలీదు నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని. నాకు స్టాక్ పంపించిన తర్వాత కొన్ని రోజుల తర్వాత తనకు తెలిసిందనమాట. ఒకసారి ఛానల్ చెక్ చేసి ఒక్కసారి మీ దగ్గర కుట్టించుకోవాలని నా కోరికగా ఉంది అని పంపించారు. ఇక తనకైతే నేను స్టిచ్ చేసి పంపిస్తాను. వాళ్ళ తను స్టిచ్ చేయించుకున్నటువంటి మెజర్మెంట్ అయితే నాకు పంపించారనమాట. అక్క మీ స్టైల్లో కుట్టండి, జస్ట్ అది మాత్రమే ఇది, మీ ఫినిషింగ్తో నాకు డ్రెస్ కావాలి అని కోరారు. సరే, ఇక ఇదిగోండి తను పంపించినటువంటి ఆది డ్రెస్సు. సరే, నేనైతే స్టిచ్ చేసి పంపించాలి. ఇక యూట్యూబ్ గురించి అడుగుతున్నారు అన్నాను కదా, అక్క యూట్యూబ్ ఛానల్ మీరు ఎలాగా రన్ చేస్తున్నారు? మీరు స్టిచ్చింగ్ చేస్తున్నారు, ఇంటి పని చూసుకుంటున్నారు, యూట్యూబ్ చూస్తున్నారు, నలుగురిలో వెళ్ళినప్పుడు మీకు గిల్టీగా అనిపించట్లేదా? దాన్ని ఎలా తీసుకుంటున్నారు? ఇలా చాలా క్వశ్చన్స్. ఒకటి గుర్తుంచుకోండి, మనం చేసే పని తప్పు కాదు అని మన మనసుకి తెలిసినప్పుడు ఇక ఎవరు ఏమన్నా ఎవరు ఏమనుకున్నా కానీ పట్టించుకోకుండా పోతేనే సక్సెస్ అనేది వస్తుంది. నేనైతే సక్సెస్ అయ్యాను అని అనుకుంటున్నాను. సక్సెస్ అని అంటే ఎన్నో లక్షల్లో సబ్స్క్రైబర్స్ రావాలి, మనం లక్షల్లో సంపాదించాలన్నది నా మైండ్ సెట్ కాదు.
ఎవరైనా యూట్యూబ్లోకి వచ్చేది మనీ కోసమే, హండ్రెడ్ పర్సెంట్. మనీతో పాటు మనకంటూ సంతోషం కూడా ఉండాలి. నా పాలసీ అయితే ఎగ్జాంపుల్ మీకు ఎప్పుడు చెప్తుంటాను, స్టిచ్చింగ్ కూడా నాకు అన్నీ వదిలేసి రోజుకి పది బ్లౌజులు కుట్టుకున్నా కూడా మంచి ఇన్కమ్ వస్తుంది నాకు. అన్నీ వదిలేసి అని అంటే నేను అనుకున్నవి నాకంటూ కొన్ని కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి కదా. ఒక్కొక్కరికి ఇల్లు నీట్గా ఉంచుకోవడం ఇష్టం, ఒక్కొక్కరికి మంచి ఫుడ్ వండుకొని తినడం ఇష్టం, ఒక్కొక్కరికి మంచి బట్టలు తీసుకొని దాన్ని మంచిగా స్టిచ్ చేసుకొని వేసుకోవడం ఇష్టం, ఇంకొకరికి మంచిగా తను తను ప్రజెంట్ చేసుకోవడం, నీట్గా రెడీ అయ్యి ప్రజెంట్ చేసుకోవడం ఇష్టం. అట్లా నాకు కూడా కొన్ని ప్రయారిటీస్ ఉన్నాయి. వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ నేనంటూ ఒక వర్క్ కూడా చేయాలి, నాకంటూ ఒక ఇన్కమ్ కావాలి, నాకు కావాలి, ఇంట్లో వాళ్ళకు కూడా నేను ఇవ్వగలగాలి. ఇన్ని ఆలోచనలతో ఉంటూ చేసుకోవాలి, అదిను స్ట్రెస్లెస్గా చేసుకోవాలి అని ఒక ఆలోచన ఉంది. కాబట్టి నేను ఇంతవరకే అనేసి నేను కొన్ని కొన్ని లిమిటేషన్స్ పెట్టుకుని చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మేబీ కొన్ని సంవత్సరాలు కుడుతూ కుడుతూ వెళ్ళిపోతూ ఉంటే డబ్బులు అయితే సంపాదిస్తారేమో కానీ సంతోషాన్ని, ఆనందాన్ని, సంతోషానికి ఆనందానికి చాలా తేడా ఉంది. అది కూడా నాకు ఈ మధ్యకాలంలోనే తెలిసిందనమాట. మనం ఆ క్షణంలో సంతోషపడ్డం అది సంతోషం, సంతోషం తర్వాత మళ్ళీ తప్పకుండా బాధ వస్తుంది. ఆ బాధలో కూడా ఆనందపడడం ఆనందం. ఇది మీకు ఎంతవరకు అర్థమైందో నా చెప్పేవే నే నాకు తెలిసింది చెప్పాను. అంటే ఎప్పుడు ఆనందంగా ఉండగలగడం, కష్టం వచ్చినా ఆనందంగా ఉండగలగడం అన్నది ముఖ్యమని అర్థమైంది నాకు. అర్థమైన తర్వాత నేను ఇట్లా డివైడ్ చేసుకుంటూ లైఫ్ లీడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే హ్యాపీ. హ్యాపీ అంటే కష్టాలు లేవా? కష్టాలు ఉంటాయి. ఆ కష్టాల్లో నుంచి కూడా సంతోషాన్ని వెతుక్కుంటూ వెళ్ళడమే జీవితం అని అర్థమైందనమాట. ఇక యూట్యూబ్ గురించి అని అంటే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అనరా, బయట ఎక్కడైనా మనల్ని ఎగతాళి చేయరా అంటే చేస్తారు. ఎందుకు చేయరండి, మనం మనుషులం కదా. కానీ దాన్ని కూడా నవ్వుతూ తీసుకోవాలి. అప్పుడే మనం ఒక ప్లాట్ఫామ్లో ఉండగలము. అక్క అన్నప్పుడు ఎలా ఊరుకోవాలి? మన కోపం వస్తుంది కదా, తప్పకుండా కోపం వస్తుంది, కోపం వస్తుంది, బాధ వస్తుంది. ఆ ప్రెషర్ మనం ఇంట్లో కూడా చూపిస్తాము. ఇన్ని ఉంటాయి. ఇన్ని ఉన్న ఎండ్ ఆఫ్ the day దాన్ని మళ్ళీ బ్యాలెన్స్ చేసి వచ్చాము అని అంటే మనకి ఆ రిజల్ట్ అనేది చూస్తామన్నమాట. ఓకే, ఇక మనం చేసే పని ఎంత మన మనసుకి నచ్చి కరెక్ట్ అన్నా ఇంట్లో వాళ్ళు కూడా అబ్జెక్షన్ చెప్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎవరికో సపోర్టివ్ ఉంటారు. ఇక తర్వాత అందరికీ సపోర్ట్ ఉండాలని లేదు, అందరికీ సపోర్ట్ లేరని లేరు. కానీ మనం ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళిపోతే ఏదో ఒకరోజు వాళ్ళు రియలైజ్ అయ్యి కానీ సపోర్ట్ చేస్తారు. అది నేను నా లైఫ్లో చూశాను.
ఇక అందుకోసం ఒకరి గురించి ఆలోచించకుండా ఆలోచించాలి, మనం నలుగురిలో ఎలా ఉండాలి, ఎంతవరకు మన లిమిట్స్ అక్కడ ఉన్నాయి అన్నది ఆలోచించాలి. ఆలోచిస్తూనే మన మన ప్రపంచాన్ని మనం కూడా ఒకలా డిజైన్ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి అన్నమాట. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మన ముందు మనల్ని అనే వాళ్ళనే మనం నమ్మాలి, మన వెనక వంద మాటలు అనే వాళ్ళని మనం నమ్మక్కర్లేదు. అంటే నెగిటివ్ కూడా మన ముందు అన్నారనుకోండి ఆ క్షణానికి కోపం వస్తుంది, కానీ వాళ్ళే జెన్యున్. మనం వెనక అనేది అది ఇంకట్లా ఎన్నైనా అనుండొచ్చు. నాకు కూడా ఉంటాయి ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, పెద్ద పెద్దవి ఫేస్ చేశాను. అయినా సరే అందులో నుంచి సొల్యూషన్స్ ఎలా వెతుక్కోవాలి, ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. అసలు యూట్యూబ్ ఛానల్ అయితే త్రీ టైమ్స్ నేను స్టార్ట్ చేసి ఒక టూ టైమ్స్ అయితే డిలీట్ చేశాను. తర్వాత థర్డ్ టైం ఫిక్స్ అయిపోయాను నేను. ఒక నేను చేస్తుంది తప్పు కాదు, అవతల వాళ్ళు ఎగతాళి చేస్తే అది వాళ్ళ లోపం కదా, నేనెందుకు అలా అనుకోవాలి అనేసి నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను. ఇప్పటికీ ఎవరన్నా బయటికి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఎందుకు నా దగ్గర వాళ్ళే ఎంతోమంది యూట్యూబ్ చేస్తూ బతుకుతుంది, ఒక ఇంతకుముందు ఒక జాకెట్ కుట్టి జాకెట్ కుట్టే బతకాలా నన్ను మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, యూట్యూబ్ చేసి బతుకుతుంది అన్న వాళ్ళు ఉన్నారు. అది ఎంత ఇన్కమ్ వస్తుంది అన్నది ప్రతి ఒక్క యూట్యూబర్కి తెలుసు, కొలాబరేషన్ చేసే వాళ్ళకైతే వస్తుంది. ఇక నా నా పరిధి ఇది, నేను ఇంతవరకే స్టిక్ అయిన ఆయన ఉన్న వాళ్ళకి అంతే వస్తుంది. మనీ గురించి కాదు, యూట్యూబ్ చేసి వీడియోలు తీసుకుంటూ బతుకుతుంది అదొక చులకనగా అన్నప్పుడు మీరు ఒకటే గుర్తుంచుకోండి, ఆ అన్న పర్సన్ ఏమన్నా వాళ్ళు ఒక పని చేస్తూ వాళ్ళు ఒక మంచి ఇన్స్పిరేషన్గా ఉన్నారా మిమ్మల్ని అన్నప్పుడు మీరు బాధపడ్డానికి, అదొకటి ఆలోచించండి. వాళ్ళు ఖాళీగా ఉండి తను చెయ్యదు ఇంకొకరిని చేయనివ్వదు అని మాట్లాడే వాళ్ళ గురించి అస్సలు ఆలోచించొద్దు. ఇదే నేను నేను పెట్టుకున్న గోల్, ఒక ఫిలాసఫీ అనమాట. గోల్ అని కాదు, ఒక ఫిలాసఫీ. అవతల వ్యక్తి చెప్తున్న వాళ్ళు వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారా, ఉండి మనల్ని ఎగతాళి చేస్తున్నారా? ఎప్పుడైనా సరే కష్టపడే మనస్తత్వం ఉండి కష్టపడుతూ వాళ్ళొక పొజిషన్ ఉన్న వాళ్ళు ఎవ్వరిని వేలెత్తి చూపరు. ఎందుకు అనంటే ఆ కష్టం వాళ్ళకి తెలుస్తుంది. ఇక నేనెటు చేయట్లేదు, నన్ను ఏమన్నా చేయట్లేదు చేయట్లేదు అని వాళ్ళు అది తీసుకోలేక చేసే వాళ్ళని అనే వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు. అది మీరు రిలేషన్లో అయినా బయట వాళ్ళనైనా ఎక్కడి నుంచి అయినా సరే మీరు చేస్తున్న పని చేసుకుంటూ వెళ్ళండి. ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఎప్పటికైనా తప్పకుండా సక్సెస్ వస్తుంది. కానీ మనం చేసే దాంట్లో గివప్ ఇవ్వకూడదు. అంటే నేను ఒక కొన్ని రోజులు చేశాను, నేను మానేస్తాను, వాళ్ళు నవ్వారు నేను మానేస్తాను. నవ్విన వాళ్ళు ఏ రోజు మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ మీ వెన్ను తట్టి మాట్లాడరు అనమాట, ధైర్యం చెప్పరు. కానీ కొంతమంది అన్నా మనకి తారసపడతారు, మనం బాధలో ఉన్నప్పుడు ధైర్యం చెప్పేవాళ్ళు. అటువంటి వాళ్ళు కూడా లేరు అనని మీరు బాధపడుతుంటే కనుక మీరు నిశ్శబ్దంగా కొన్ని రోజులు మీతో మీరు ప్రయాణం చేసి చూడండి, మీకే ఒక సోల్ అనేది దొరుకుతుంది, ఒక పర్సన్ దొరుకుతారు. అది మనిషి రూపంలో కావచ్చు, మీరు భగవంతుడి రూపంలో అయినా మీరు చూసి ఒక సొల్యూషన్కి అయితే ఖచ్చితంగా వస్తారని నేను చెప్పగలను. ఏడుస్తూ ఎన్ని రోజులు కూర్చుంటాం మనం? ఏడుస్తూ ఏం సాధించగలుగుతాం? మనం ఏడుస్తూ ఉంటే మిమ్మల్ని చూసి మీ పిల్లలు ఇన్స్పైర్ అవుతారా? కాదు, వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యేలాగా మీరు బ్రతకాలి. అందులో మీరు పది రూపాయలు సంపాదిస్తారా, వంద రూపాయలు సంపాదిస్తారా, కంపారిజన్ అనేది వద్దు. మీరు ఒక లైఫ్ స్టైల్ మీరు ఒకలాగా డిజైన్ చేసుకున్నారు, మంచి సంస్కారం నేర్పిస్తూ మీ పనులు మీరు చేసుకుంటూ మీ పిల్లల్ని మీరు చూసుకుంటూ వాళ్ళకంటూ మీరు ఒక రూపాయి కానీ ప్రతిదీ మనీతో కంపేర్ చేయొద్దు, కొంత ఉండాలి. అట్లా మీకంటూ పర్సనల్ ప్రయారిటీ కూడా మీరు ఇచ్చుకుంటూ కనుక లైఫ్ లీడ్ చేసి చూడండి, చాలా ఆనందంగా ఉంటుంది. చెప్పాను కదా, సంతోషానికి ఆనందానికి చాలా తేడా ఉంది. ఎంతోమంది మిమ్మల్ని మాటలతో బాధ పెట్టుండొచ్చు, రెచ్చగొడుతూ ఉండుండొచ్చు. రెచ్చగొడుతున్నప్పుడు లేదా మిమ్మల్ని ఒక మాట తూలి మాట్లాడినప్పుడు అది తప్పు అని మీరు మీకు అనిపించినప్పుడు తప్పకుండా ఖండించండి. కానీ మీ ప్రమేయం లేకుండా వెనక నుంచి ఎన్నో మాటలు చెప్పి మిమ్మల్ని ఒకరి మీ నుంచి ఒకరిని దూరం చేయాలని ప్రయత్నిస్తున్నారంటే అటువంటి వాళ్ళని అస్సలు ఆలోచించొద్దు. అప్పుడే మీరు ధైర్యంగా బ్రతకగలరనమాట. ఇక మీకు నా నేను ఎలా ఉంటానన్నది మీకు అర్థమైంది అనుకుంటా. ఇట్లా నాకు తెలిసిన విషయాలు, నేను చూసినటువంటి మార్పు మీతో అయితే షేర్ చేసుకున్నాను. అయితే ఎవరో గురించి ఆలోచించి మీరు చేయాల్సినటువంటి పనులు మాత్రం మానుకోవద్దు. అది ధర్మబద్ధంగా ఒకరికి ఇబ్బంది పెట్టట్లేదు అనుకుంటే మాత్రం తప్పకుండా చేయండి. సహజం, సోషల్ మీడియాలో ఉంటే ఎన్నో వస్తూ ఉంటాయి. దేవుడి దయ వల్ల నెగిటివ్ అయితే నాకు రాదు, నెగిటివ్ కమెంట్స్ అయితే నేను చూడలేదు పెద్దగా. ఇక ఎప్పుడో ఒకటి రెండు వస్తూనే ఉంటాయి, అది సహజం. అలా తీసుకోగలిగితేనే మనం రావాలి. ఇక ఫ్యామిలీ విషయం అంటారా, వాళ్ళకంటూ కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా, ఈ లిమిట్ వరకే అని చెప్పినప్పుడు ఆ లిమిట్ వరకే వాడుకుంటే ప్రశాంతంగా మన పని మనం చేసుకోగలం. ఓకే, నాకు తెలిసినవి చెప్పాను. మీలో ఎవరైనా కానీ మన వాళ్ళు చాలామంది అక్క మేము యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాం కానీ గ్రోత్ రావట్లేదు, కొంతమంది ఫంక్షన్స్కి వెళ్తే ఎగతాళిగా మాట్లాడుతున్నామని ఆగుతున్నారు, అట్లా అట్లా ఆలోచించే వాళ్ళకి నేనైతే ఇదే చెప్పగలను, ఏదో ఒకరోజు సక్సెస్ అనేది వస్తుంది. చేస్తూ వెళ్ళిపోవడం మీ వంతు, తర్వాత ఫలితం అన్నది మనం ఇంకా ఆ దేవుడికే వదిలేయాలి. కానీ ఒకటికి రెండుసార్లు ప్రయత్నించి చూడమనే ఎక్కడో ఎందుకు ఒక మోటివేషనల్ బుక్ భగవద్గీత అని చెప్పాను కదా, అందులోనే శ్రీకృష్ణ పరమాత్మ ఇంతే చెప్తారనమాట. ప్రయత్నిస్తూ ఉండు, ఫలితాన్ని మాత్రం నువ్వు ఆశించుకో, అది నాకు వదిలే, అంతే. ఇంక ఇది నేను చెప్పగలను. ఓకే, ఇక మీ అందరూ కూడా మంచి సక్సెస్ ఈ ఇయర్ సంపాదించాలని, అది మీరు మనశ్శాంతి అయినా, ఒక పనిలో మీరు సక్సెస్ అయినా, లేకపోతే మీ పిల్లల్ని మీరు గ్రోత్ చేయడం అయినా, అంటే వాళ్ళకి కొన్ని ప్రయారిటీస్ మీరు ఇంప్రూవ్ చేయడం కానీ, అన్నిట్లో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye అండి.